Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఖరీఫ్ పంటల సాగులో పాటించవలసిన మెళకువలు ఈ అంశం గురించి adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరితో ముచ్చట. తర్వాత రైతు అంతరంగం శీర్షికన పత్తి మొక్కజొన్న సాగు గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామానికి చెందిన రైతు దోనేటి రాజయ్యతో ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల రెండు రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. చాలా చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర ఏడు వేల రూపాయలు పలికింది. సోయాబీన్ క్వింటాల్ ధర నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు, శనగలు క్వింటాల్కు ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు, కందులు క్వింటాల్కు పదివేల ఎనిమిది వందల రూపాయలు పలికింది. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా కిసాన్ వాణి కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. ఇప్పుడు రాబోయేది ఖరీఫ్ కాలం. అయితే ఈ ఖరీఫ్లో ముఖ్యంగా ఈ adilabad పరిసర ప్రాంతాల్లో చాలా మంది రైతులు పత్తి, సోయా, కంది, వరి ఇవి పెద్ద పంటలుగా సాగు చేస్తుంటుంటారు. అయితే ఈ పంటలు సాగు చేసే ముందు మంచి రకాల విత్తనాలను ముందుగా ఎంచుకోవాలా. అనుభవజ్ఞులైన రైతులను అడగాలి, లేదంటే శాస్త్రవేత్తల్ని లేదా అధికారులను అడిగినట్లయితే మేలైన రకాలను వాళ్ళు అందించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ పంటలు పెట్టేటప్పుడు వర్షాలు సరిగా కురవకుండానే ఈ పంటలు పెట్టకూడదు. వర్షాలు మంచిగా కురిసి నేల బాగా తడిసిన తర్వాతనే పంటలు విత్తుకోవాలా. ముఖ్యంగా పత్తి పంట వచ్చేసరికంటే జూన్ మొదటి పక్షం అయిపోయిన తర్వాతనే పత్తి పంటను విత్తుకోవాలా. అయితేనే అధిక దిగుబడులను సాధించవచ్చు. ఈ పంటలు వేసేటప్పుడు విత్తన శుద్ధి తప్పనిసరిగా చేయాలి. విత్తన శుద్ధి చేసినట్లయితే చీడపీడల నుంచి పంటను కాపాడుకోవడంతో పాటుగా అధిక దిగుబడులను కూడా సాధించవచ్చు. ఖరీఫ్ పంట సాగులో పాటించవలసిన మెళకువలు ఈ అంశం గురించి adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ రాజేశ్వరితో జ్యోతి పెట్టిన ముచ్చటిందాం.
నమస్కారం అండి రాజేశ్వరి గారు.
నమస్కారం అండి.
Adilabad ప్రాంతంలో ఖరీఫ్ సీజన్లో పండించేటువంటి పంటలు ఏమి, వేటిని సాగు చేస్తారు?
adilabad ప్రాంతంలో యాక్చువల్గా ఖరీఫ్ సాగులో ముఖ్యంగా రైతులు ఆచరించవలసిన పద్ధతులు, అలానే వాళ్ళు ఏమేమి పంటలు మేజర్గా వేస్తారనేది మనం ముందు అవగాహనకు రావాలి.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఏంటంటే ప్రత్తి అనేది ప్రధానమైన పంట ఆదిలాబాద్లో.
అవును.
దాని తర్వాత సోయా చిక్కుడు వేస్తారు. సోయా చిక్కుడు తర్వాత కంది వేస్తున్నారు రైతులు. సో తొలకరి మొదలవుతుంది కాబట్టి రైతులు ఎలాంటి మెళకువలు కనుక పాటించినట్లయితే వాళ్ళకున్న పరిజ్ఞానంతో అధిక దిగుబడులు ఎలా సాధించగలుగుతామని మనం కూలంకుషంగా తెలుసుకుందామండి. దీంట్లో ఏంటంటే మనం ప్రత్తిలో ఏ వంగడాలు వేయాలి, సోయా చిక్కుల్లో ఏ ఏ రకాలు వేయాలి, కందిలో ఏ రకాలు సాగు చేసుకుంటే మనకు అధిక దిగుబడులు వస్తాయి అనేది మనం తెలుసుకుందాం.
అయితే మరి సాగు చేసే ముందు విత్తనం ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. మరి నాణ్యమైన విత్తనం ఎంపిక వల్ల కలిగే లాభాలేంటి?
రైతులు ఎప్పుడైనా కానీ క్వాలిటీ సీడ్ అనేది చాలా ఇంపార్టెంట్. నాణ్యమైన విత్తనం ఎందుకు ఇంపార్టెంట్ అంటే ప్రతి రైతు అధిక దిగుబడి సాధించాలని అంటే నాణ్యమైన విత్తనం వాడితేనే అధిక దిగుబడి వస్తుంది. క్వాలిటీ సీడ్ అనేది మనం ఎలా డిటర్మైన్ చేస్తామంటే దానికి ఫిజికల్ ప్యూరిటీ అంటే భౌతిక స్వచ్ఛత, జన్యు స్వచ్ఛత అవన్నీ బాగా ఉన్నప్పుడే మనం క్వాలిటీ సీడ్ నాణ్యమైన విత్తనం అనేది మనం నిర్ధారించుకోగలుగుతాం. నాణ్యమైన విత్తనం నిర్ధారించుకుంటే దాంట్లో చీడపీడలు అనేవి ముందుగానే తగ్గుగా ఉంటాయి అన్నమాట. సో రైతులు అధిక దిగుబడులు సాధించాలంటే ప్రధానంగా మనం నాణ్యమైన విత్తనం ఎంపిక అనేది కంపల్సరీగా పాటించవలసిన అంశం.
పత్తి పంటలో మొదటి దశలో పాటించవలసినటువంటి మెలకువలు కూడా ఉంటాయి, వాటి గురించి.
ఇవేంటంటే అండి, ప్రత్తి అనేది చాలా మేజర్గా గ్రో చేస్తున్నారు. ఆదిలాబాద్లో నాలుగు లక్షల ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ప్రత్తి అనేది మన ప్రధానమైన అంశం కాబట్టి ఇప్పుడు కూడా ఇవి రకాలు కాకుండా మామూలుగా హైబ్రిడ్స్ అనే రకాల వంగడాలని సెలెక్ట్ చేసుకుంటున్నారు. ముందుగా మనం విత్తనం చేసుకున్న దగ్గర నుంచి ప్రధానంగా ఏంటంటే విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా పాటించవలసిన అంశం. విత్తన శుద్ధి అనేది కూడా ముందుగా ఏంటంటే అవి పెస్టిసైడ్ తోటి విత్తన శుద్ధి చేసి వస్తాయి అనమాట. గౌచో అనే కెమికల్ తోటి విత్తన శుద్ధి చేసి వస్తాయండి. దాని తర్వాత ఏంటంటే మొదటి దశలో వచ్చే దాంట్లో ఏంటంటే సీడ్ రాట్ అంటే విత్తన కుళ్ళు, లేకపోతే మొక్కలన్నీ చిన్న మొక్కలన్నీ చనిపోవడం జరుగుతుంది. ఇవి తగ్గాలి అని అంటే విత్తనానికి ఏంటంటే మనం కార్బాక్సిన్ ప్లస్ థైరామ్ అనే మందు ఉంటుంది, దాన్ని వైట్ వ్యాక్స్ పవర్ అంటారు అనమాట. దాన్ని మూడు గ్రాములు కిలో విత్తనాన్ని కనుక శుద్ధి చేసుకున్నట్లయితే మనకు ఆదిలో వచ్చేటటువంటి విత్తనం నాటిన తర్వాత, భూమిలోకి నాటిన తర్వాత, తొలకరి జల్లులు పడిన తర్వాత నాటిన తర్వాత ఆదిలో వచ్చే తెగుళ్ళన్నీ కూడా సమర్థవంతంగా నివారించుకోగలుగుతాం అనమాట. సో విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా రైతులు పాటించవలసిన అంశము.
అయితే పత్తి పంటను మరి ఎప్పుడు విత్తాలి?
ప్రత్తి పంట అనేది ఏంటంటే రైతులు తొందర తొందరగా వేయకుండా జూన్ పదిహేను తర్వాత మాత్రమే మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకొని జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను లోపు మాత్రమే విత్తనాన్ని అనేది మనం కంపల్సరీగా చేసుకోవాల్సిన అంశం అన్నమాట. ఇదైతే పాటించాలి. ఎందుకంటే జూలై పదిహేను తర్వాత కానీ జూన్ పదిహేను ముందుగా నాటినట్లయితే అవి మనకి దిగుబడి అనేది తగ్గటం జరుగుతుంది. కాబట్టి జూన్ పదిహేను జూలై పదిహేను అనేది అనుకూలమైన అంశం అన్నమాట ప్రత్తిలో. హెచ్డిపిఎస్ కాటన్ అంటే ఏంటంటే అధిక సాంద్రతతో పత్తిని ఎలా సాగు చేస్తారనేది. ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే ఈ అధిక సాంద్రత ప్రత్తి సాగు వలన ఏంటంటే పూత కాత అంతా ఒకే టైంలో కాయలు కూడా రావటం జరుగుతుంది అనమాట. ఈ హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్ అంటే ఏంటంటే సాళ్ళ మధ్య తొంభై సెంటీమీటర్లు, మొక్కకి మొక్కకి మధ్య ముప్పై సెంటీమీటర్లు పాటించినట్లయితే మనము మొక్కల ఎదుగుదల అంతా కూడా సమానంగా ఉంటుంది. ఎంచుకున్న హైబ్రిడ్స్ అన్నీ కూడా మనం ఏంటంటే నూజివీడు కంపెనీ నుంచి కానీ రాశి సీడ్స్ నుంచి కానీ మంచి రకాలను ఎంపిక చేసుకొని అధిక సాంద్రత ప్రత్తిలో గనక సాగు చేస్తున్నట్లయితే కనుక మనకు అధిక రాబడి అనేది జరుగుతుంది. అలానే విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా చేసుకోవాలి. దీనికి ఏంటంటే రైజ్డ్ బెడ్ సిస్టమ్ అని అంటారు. అంటే ఎత్తు మళ్ళు మీద, అంటే కొద్దిగా మనకు భూమి నుంచి పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్లు ఎత్తుగా చేసుకొని సమానంగా మనం గనక రైజ్డ్ బెడ్ సిస్టమ్ గనక చేసుకొని దాంట్లో గనక ప్రతి విత్తనాలు గనక విత్తుకున్నట్లయితే మనకు వచ్చేటటువంటి మొక్కల నుంచి వచ్చేటటువంటి పూత కాత కాయలన్నిటికి కూడా గాలి వెలుతురు అన్నీ కూడా బాగా సరఫరా అయిపోయి దాని నుంచి పంట అనేది బాగా దిగుబడి అన్ని రావటానికి హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్ అనేది కూడా కేవీకే శాస్త్రవేత్తలు బాగా ప్రూవ్ చేశారు. సో దీంట్లో దిగుబడులు కూడా మనకి ఎనిమిది నుంచి పన్నెండు క్వింటాల్స్ వరకు రావటం కూడా ప్రయోగాత్మక నిరూపణ అనేది జరిగింది. కాబట్టి ఏమన్నా గనక రైతులకి డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి కనుక క్లారిఫై చేసుకుని బెడ్ మేకింగ్ అనేది రైజ్డ్ బెడ్ని ఎలా చేస్తారు, బెడ్ మేకర్స్ అనేది ఎలా ఎలా యూజ్ చేస్తారు అనేది కూడా మా దగ్గరకు వచ్చినట్లయితే ఆ టెక్నాలజీ అనేది కూడా మేము నేర్పడం జరుగుతుందండి. హెచ్డిపిఎస్ ప్రతిలో ఏంటంటే మనము రకాలు ఏమేమి రకాలు వాడితే కనుక రైతు సోదరులకు మంచి దిగుబడి అనేది వస్తుంది అనేది కూడా తెలుసుకుందాము. రాశి కంపెనీ అయితే కనుక స్విఫ్ట్ అనే రకము ఆరు వందల అరవై ఐదు తొమ్మిది వందల డెబ్బై ఒకటి అనే రకము, నూజివీడు కంపెనీ అయితే కనుక విన్నర్ అనేది అర్మిత. ఈ రకాలు గనక మనం రైతులు సెలెక్ట్ చేసుకుని హెచ్డిపిఎస్ పద్ధతిలో గనక సాగు చేసుకుని జూను పదిహేను నుంచి జూలై పదిహేను లోపు గనక సాగు చేసుకున్నట్లయితే మనకి చక్కగా వాళ్ళు పన్నెండు క్వింటాల వరకు కూడా దిగుబడి సాధించడానికి అవకాశం ఉంది.
అయితే ఇప్పుడు ఆదిలాబాద్లో ఎక్కువగా పత్తి తర్వాత పండించే పంట రెండవది సోయా చిక్కుడు. సోయా చిక్కుడు సాగులో ఆదిలాబాద్ ప్రాంతానికి అనువైనటువంటి రకాలేవో చెప్పండి.
సోయా చిక్కుడు అనేది చాలా ప్రధానమైన పంట అన్నమాట. నూట పది రోజుల పంట అనమాట ఈ సోయా చిక్కుడు అనేది. నూట పది రోజుల్లో మనకు పన్నెండు క్వింటాల్స్కి మనకు అధిక దిగుబడి వస్తుంది. కాబట్టి ఎంపిక అనేది, రకాల ఎంపిక అనేది చాలా ముఖ్యమైన అంశము. ఎందుకంటే మొన్నటికి మొన్న రైతులందరూ కూడా కేడిఎస్ అనే రకాల వెరైటీస్ తీసుకొచ్చారు. అవి రెండు సంవత్సరాల వరకు పొలంలో బాగానే వచ్చినాయి. ఇప్పుడు వేస్తా ఉంటే ఆ కేడిఎస్ వెరైటీస్లో మొత్తము చీడ పీడలన్నీ వచ్చి సీడ్ రాటు, కుళ్ళు, వేరు కుళ్ళు రోగాలు వచ్చి మొక్కంతా కూడా చనిపోవడం జరుగుతుంది. సో రైతులకు ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే కేడిఎస్ రకాలు అసలు ఎంపిక చేసుకుని వాడవద్దు ఈ ఖరీఫ్ సీజన్లో. ముఖ్యంగా వాడాల్సినవి ఏంటంటే జేఎస్ త్రీ త్రీ ఫైవ్ అంటే జేఎస్ మూడు వందల ముప్పై ఐదు, లేకపోతే J S ninety three dash zero five అనే రకాలు, లేదంటే బాసర అనే రకాలు మంచి రకాలని ఎంపిక చేసుకుని జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు కనుక ఇత్తుకున్నట్లయితే మనకు అధిక దిగుబడి అనేది సోయా చిక్కుల్లో రావడానికి ఆస్కారం ఉంది.
అయితే ఈ సోయా చిక్కుడులో విత్తన శుద్ధికి ఏ రసాయనాలని వాడాలి?
ఏంటంటే నేను సీడ్ టెక్నాలజీ, సీడ్లో విత్తనం మీదే పరిశోధన చేశాను. గత ఇరవై సంవత్సరాలుగా విత్తన శుద్ధి అనే దాని మీద విత్తనాలకి ఏది వాడితే కనుక మనకి మనము నలభై ఐదు రోజుల వరకు పొలంలో నాటిన తర్వాత చీడపీడలు తగ్గించుకోగలుగుతామనే దాని మీద పరిశోధన చేశాను. కాబట్టి మా పరిశోధన ఫలితాలు ఏమని చెప్తున్నాయి అంటే వైటవాక్స్ పవర్ అనే మందు ఉంటుంది. దాన్ని గనక మనం ప్రతి రైతు సోదరుడు కిలో విత్తనానికి మూడు గ్రాములు చొప్పున, మామూలుగా మనం పాతి కిలోలు వేస్తామన్నమాట ఒక ఎకరానికి వాడే సోయా చిక్కుడు విత్తనము. అలానే కిలోకి మూడు గ్రాముల చొప్పున వైటవాక్స్ పవర్ తోటి కనుక శుద్ధి చేసినట్లయితే నలభై ఐదు రోజుల వరకు కూడా వచ్చే తెగుళ్ళన్నీ కూడా చీడపీడలన్నీ కూడా ఆదిలోనే అరికట్టుకోగలుగుతాము. ఇది చాలా ఇంపార్టెంట్, రైతు సోదరులు ఆచరించవలసిన పద్ధతి అనమాట. ఇదే కాకుండా మా పరిశోధన ఫలితాల్లో ఏమని తెలుస్తుందంటే ఎవర్ గోల్ ఎక్స్టెండ్ అనేది ఇంకో కెమికల్ ఉందన్నమాట. దాన్ని ఫెన్ ప్లస్ ట్రైఫ్లాక్సిస్ట్రాబిన్ అంటారు. దాన్ని ఒక మిల్లీ లీటర్ తీసుకొని ఆ మందుని ద్రావణం రూపంలో ఉంటుంది, లిక్విడ్ రూపంలో ఉంటుంది. దాన్ని మనము ఆరు మిల్లీ లీటర్ల నీటిలో కలుపుకొని మనం కిలో విత్తనాన్ని కనుక బాగా పట్టించినట్లయితే కనుక మనకి చాలా వరకు కూడా విత్తనం ద్వారా వ్యాప్తి చెందే తెగుళ్ళన్నీ కూడా సమూలంగా మనం ఆదిలోనే అరికట్టడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి రైతు సోదరులు సోయా చిక్కుల్లో కంపల్సరిగా విత్తన శుద్ధి అనేది ఆచరించినట్లయితే అధిక దిగుబడులు రావటం కూడా క్రమేణా జరిగింది. అదే కాకుండా మధ్య మధ్యలో క్యాబ్రియోటాప్ అనే ఒక మందు ఉంటుంది. దాన్ని వెజిటేటివ్ స్టేజ్ అంటే శాఖీయ దశలో కానివ్వండి, రిప్రొడక్టివ్ స్టేజ్లో కనుక రెండు సార్లు పిచికారీ చేసినట్లయితే రెండు గ్రాములు పర్ లీటర్ కనుక అయినట్లయితే మనకి పంట దిగుబడి కూడా ఆశాజనకంగా రావటానికి చాలా అవకాశం ఉందన్నమాట.
అయితే ఈ ట్రైకోడెర్మి విరిడి విత్తన శుద్ధిని ఎలా చేస్తారు?
సో ఈ ట్రైకోడర్మా విరిడే అనేది ఏంటంటే ఒక జీవ నియంత్రక శిలీంధ్రం అనమాట. ఇది మనకు ఉపయోగపడే శిలీంధ్రము, మనకు హాని చేసే శిలీంధ్రాన్ని చంపుతుందన్నమాట. సో ఈ పంట పొలాల్లో గనక ఈ జీవ నియంత్రణ శిలీంధ్రాలను గనక మనం వాడుకున్నట్లయితే విత్తన శుద్ధి ద్వారా ప్రవేశపెట్టచ్చు, లేకపోతే భూమిలో దుక్కిలో కూడా వేయొచ్చు అనమాట. విత్తన శుద్ధి ద్వారా అయితే కనుక మనం ఒక కేజీ విత్తనానికి పది గ్రాముల ట్రైకోడర్మా విరిడేని బాగా రుద్ది కనుక మనము కొంచెం గమ్ డ్రాప్స్ వేసి రుద్ది కనుక మనం పంటలో విత్తుకున్నట్లయితే దీనికి చీడపీడలన్నీ కూడా అదే వేరు వ్యవస్థకు ఒక రక్షణ కవచంలాగా పనిచేసి తద్వారా భూమిలో ఉన్నటువంటి హానికారక శిలీంధ్రాల నుంచి రక్షణ కలిగిస్తుంది. అలా కాకుండా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ట్రైకోడర్మా విరిడే అనేది ఒక శిలీంధ్రం పౌడర్ దొరుకుతుందన్నమాట.
దాన్ని రెండు కేజీల ట్రైకోడర్మా విరిడేని తీసుకొచ్చి కనుక దాన్ని ఉత్పత్తి చేసుకోవాలన్నమాట. మన దగ్గర పశువుల ఎరువు అనేది బాగా కామన్గా దొరుకుతుంది. రెండు కిలోల ట్రైకోడర్మా విరిడేని తొంభై కేజీల పశువుల ఎరువు, మగ్గిన పశువుల ఎరువు, మళ్ళీ పది కేజీల చెక్క అనమాట, వేప చెక్క, వీటన్నిటితోటి బాగా కలుపుకొని ఈ రెండు కేజీల ట్రైకోడర్మా విరిడేని కూడా బాగా కలుపుకొని కుప్పలాగా పోసుకోవాలన్నమాట చెట్టు కింద. తర్వాత బాగా కలిసిన తర్వాత చుట్టూతంతా కూడా బాగా నీటిని పిచికారీ చేసుకుని దాని తర్వాత పాలిథిన్ కవర్ పెట్టుకొని పద్నాలుగు రోజుల వరకు అలా ఉంచాలి. పద్నాలుగు రోజుల తర్వాత రోజు మార్చి రోజు నీళ్లు పిచికారీ చేస్తూ ఉండాలి. చేసినట్లయితే మనకు ఆకుపచ్చని శిలీంద్రం అంతా కూడా ఆ కుప్ప మీద అంతా పెరుగుతుంది. దాన్ని బాగా పోషకాలు ఉంటాయి అన్నమాట. దాని లోపలంతా కూడా శిలీంద్రం అంతా వ్యాపిస్తుంది. సో దాన్ని మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని మనం భూమిలో దుక్కిలో వేసుకున్నట్లయితే కనుక భూమి లోపల ఉన్న హానికారక శిలీంధ్రాలన్నీ కూడా నాశనం అవుతాయి. అదే కాకుండా ఈ వేసవి కాలంలో ఏం చేయాలంటే రైతులు లోతుగా దుక్కులన్నీ ఇప్పుడు దున్నుతున్నారు. లోతు దుక్కులు బాగా దున్నుకున్నట్లయితే లోపల ఉన్నటువంటి శిలీంధ్రాలన్నీ కూడా పైకి, అంటే ఎండకి ఇప్పుడు నలభై ఏడు డిగ్రీలు మనం అనుభవిస్తున్నాము ఇక్కడ. సో ఆ ఎండకి అవన్నీ కూడా బాగా నాశనం అయిపోతాయి అన్నమాట. చివరి దుక్కులో గనక మనం ఇట్లాంటి గనక వేసుకున్నట్లయితే మనకి వర్షాలు గనక పడినట్లయితే మనకు బాగా భూమిలోకి పట్టిపోయి మనం వేసే ఇత్తనానికి ఒక రక్షణ కవచంలాగా పనిచేసి తద్వారా చీడపీడలు అనేవన్నీ కూడా మనకి ఇరవై ఒక్క రోజుల వరకు బాగా నివారించుకోగలుగుతామని పరిశోధన ఫలితాలు తెలుపుతున్నాయి. మేమన్నీ చేసి కూడా దాని ద్వారా మనం అధిక దిగుబడులు సాధించాము, రైతు పొలాల్లో కూడా చేశాం. కాబట్టి ఈ చిన్న చిన్న పాటి ఖరీఫ్ సీజన్ వస్తుంది కాబట్టి జూన్ పదిహేను నుంచి కంపల్సరిగా ఇవి రైతు సోదరులు పాటించవలసిన అంశాలు.
కంది పంటలో విత్తన శుద్ధి ఎలా చేస్తారు?
ముఖ్యంగా కందిలో చాలా రకాలు ఉన్నాయి. హనుమ అనే రకం కూడా చాలా పాపులర్ అవుతా ఉంది. కందిలో ఏంటంటే మనం విత్తన శుద్ధి కార్బాక్సిన్ ప్లస్ థైరాము అనే ముందు మూడు గ్రాములు పర్ కిలో గనక శుద్ధి చేసుకున్నట్లయితే కంది పంటకు వచ్చే తెగుళ్ళను కూడా అరికట్టుకోగలుగుతాం. కందిలో ప్రధానమైన సమస్య ఏంటంటే ఫ్యూజేరియం ఎండుకుళ్ళు తెగులు వస్తుంది. సో ఈ తెగుళ్లను ముందుగానే నివారించుకోవాలంటే విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా చేసుకోవాలి. సో ముఖ్యంగా మనం రైతు సోదరులకు చెప్పొచ్చేది ఏంటంటే ఖరీఫ్ సీజన్లో ప్రత్తి, సోయా చిక్కుడు, కంది చేయవలసిన అంశాలు ఏంటంటే విత్తన శుద్ధి ప్రధానమైన అంశము. విత్తన శుద్ధి తర్వాత బ్యాలెన్స్డ్ ఫర్టిలైజర్ అప్లికేషన్ అంటే ఎరువులు సమతుల్యత అనేది పాటించుకోవాలి. తర్వాత పోషకాలు అనమాట, అంటే ఈ యూరియా కానివ్వండి, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానివ్వండి, ఎంఓపి కానీ ఎంత మేర వరకు వేయాలో అంత వరకే వేయాలి. అంతకన్నా ఎక్కువ కనుక వేసినట్లయితే భాస్వరం అనుకోండి, అది భూమి లోపలికి అలానే నిక్షిప్తమై మళ్ళీ మనకు దిగుబడులు కూడా తగ్గుతాయి. అవన్నీ తగ్గుతాయి కాబట్టి మనం అవన్నిటిని కరిగించుకోవాలని అంటే కనుక మనం మళ్ళీ పిఎస్బి విత్తనాలకి చుట్టూతో కూడా ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా అనేది కలుపుకున్నట్లయితేనే మనం దాన్ని వాడినట్లయితే భూమి లోపల లభ్యం కాని ఫాస్ఫరస్ని మళ్ళీ మొక్కకు లభ్యమయ్యేటట్లు చేస్తుంది అనమాట. ఈ చిన్న చిన్న అంశాలు పాటించుకొని అలానే సోయింగ్ విండో విత్తనాన్ని ఎలా ఎప్పుడు ఇత్తాలి అనేది కూడా తెలుసుకొని మంచి రకాల ఎంపిక కనుక చేసుకున్నట్లయితే అధిక దిగుబడులు అనేది మనకు రావడానికి అవకాశం ఉందండి.
పొందవచ్చు.
ఖరీఫ్ పంటల సాగులో పాటించవలసినటువంటి మెలకువల గురించి చాలా చక్కగా చెప్పారు మేడం, ధన్యవాదాలు.
నమస్తే అండి.
ఖరీఫ్ పంటల సాగులో పాటించవలసిన మెళకువలు ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరితో జ్యోతి పెట్టిన ముచ్చటది. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా మీరు కిసాన్ వాణి కార్యక్రమం వింటున్నారు. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. వారంలో మూడు రోజులు, సోమవారం, గురువారం, శనివారం, ఈ మూడు రోజులల్లా రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. అయితే సాధారణంగా రైతులు పత్తి పంట వేసిన తర్వాత ఆ పంటని తీసేసిన తర్వాత మొక్కజొన్న పంటను కూడా సాగు చేస్తారు. అయితే రైతు కూలీగా ఉండి పనులని నేర్చుకున్న తర్వాత కూలి పని చేసి పెద్దగా లాభం లేదు, నేను వ్యవసాయ భూమిని కౌలుకు తీసుకుని పంటలు పండిస్తానంటారు చాలా మంది రైతులు. అలా ఒక రైతు అలాగే కౌలు భూమి తీసుకుని పత్తిని సాగు చేసిన తర్వాత ఆ పత్తి కట్టి తీసేసి మొక్కజొన్నను సాగు చేసి మంచి లాభాలు పొందుతున్నాడు ఆ రైతు. ఇంకా ఎడ్లు, కసరం, అలాగే అరక సామానంతా కూడా తాను దగ్గరగా ఉంచుకుని సమయానికి అన్ని పనులు చేసుకుంటున్నాడు. కుటుంబం అంతా కలిసి వ్యవసాయం పనులు చేస్తున్నాడు. అతడే దోనేటి రాజయ్య. పత్తి మొక్కజొన్న సాగు గురించి తన అనుభవాలను చెప్తున్నాడు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామానికి చెందినటువంటి ఈ రైతు. ఈయనతో ముచ్చటబెట్టింది యు దినేష్. ఇప్పుడు ఆ ముచ్చటిందాం. దోనేటి రాజయ్య, నీకు నమస్తే.
నమస్తే.
నీకు వ్యవసాయ భూమి లేదా?
లేదు.
మరి కూలి పని చేస్తావు?
కూలి పనికి ఇట్లా ఏదైనా భూమి వాటి చేసుడు కూలి అట్లేదన్నగా.
భూమి పట్టుకున్నావు మరేమన్నా?
ఈ భూమి కౌలు చేస్తాను ఇప్పుడు. ఇది
ఎంత తీసుకున్నావు కౌలు భూమి?
ఇది ఎనభై వేలు కావాలి సంవత్సరంకు.
ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది?
పది ఎకరాలు.
తక్కువనే, మరి ఎక్కువ లేదు కదా.
లేదు.
నీళ్ళు కూడా ఉన్నాయి ఇంకా.
నీళ్ళు అంటే ఇక ఇది నీళ్ళు అయితే బాగుండయి. మా పక్కలో బోరు ఇలా చోట్ల సరిపోతాను నీళ్ళు, లేకపోతే మాకు సరిపోవు నీళ్ళు.
ఏమేం పంటలు వేస్తావు ఇలా నువ్వు?
ఏం లేదు, మక్క పత్తి
మొత్తం పది ఎకరాలల్లా
పది ఎకరాలు. ఇప్పుడు పత్తి ఇక ఇప్పుడు ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు మక్క అయిపోయాక పత్తి పెడుతుంది మొత్తం ఇక.
తిరుగుడు పత్తి పెట్టినా మొత్తం.
పత్తి పెట్టిన
పత్తి తీసాక మళ్ళీ మక్క పెడతావు ఇక. ఇప్పుడు మక్క ఎంత ఉన్నది ఇప్పుడు?
మక్క ఎకరం ఉంటుంది.
ఎందుకు మరి అంత తక్కువ పెట్టిన?
తక్కువ పెట్టిన నీళ్ళు ఉండద్దా? ఎండాకాలంగా నీళ్ళు సరిపోద్దా?
బావిలో అయితే నీళ్ళు ఫుల్ కనబడుతున్నాయి.
కనబడి అవి నీళ్ళు గంట నడితే నీళ్ళు మొత్తం బయటకు వెళ్తాయి.
ఇప్పుడు ఈ కౌలు పైసలు నువ్వు మొదట్లో ఇచ్చేస్తావా?
ఫస్ట్ సగం జనవరిలో మా విత్తనం పెట్టేటప్పుడు మొత్తం కట్టుడు
అంటే ఇప్పుడు ఉగాది నుంచి ఉగాది అన్నట్టు లెక్క.
ఉగాది నుంచి ఉగాది.
ఎన్నెళ్ళు అయ్యా ఇదే భూమి చేస్తుంది?
పోయిన సంవత్సరం పట్టిన రెండు సంవత్సరం సంవత్సరంతో.
అంతకుముందు ఏం చేస్తుంటివి?
అంతకుముందు వేరే ఏదైనా దొరికే పట్టేది. ఇక పోయినసారి దొరలు ఇచ్చిన భూమి చేస్తాను ఇక్కడ.
ఎట్లా ఇట్లా కైకిలు చేస్తే మంచిగా ఉంటుందా, ఇట్లా కౌలు పట్టుకొని చేస్తే మంచిగా ఉంటుందా?
కైకిలు అయితే మా కైకిలో దొరకదు కదా. కైకిలు అంటే ఇక మనం రోజు పోలేము, రోజు దొరికే బజారుకు పోవాలి. మా ఇక్కడ మా ఊళ్ళో పని దొరకదు అది. అంటే బెల్లంపల్లి పోవాలి. ఇక్కడ మేము దగ్గర ఉంటే బెల్లంపల్లి బాగా దూరం లేదు, రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్ ఉంటుంది. వాడు పోలేము ఇక అట్లా
కైకిలి కంటే కౌలు భూమి చేసుకొని చేస్తేనే బాగుంటుంది.
బాగుంటుంది. అవు
ఎడ్లు నీయేనా ఇవి?
నాయే.
ఎడ్లు అవసరమా?
అవసరం ఎట్లేదు, ఎట్లయితుంది కదా సీత,
మంది ఎత్తున్నారు కదా ఎడ్లు లేకున్నా మస్తు మంది వ్యవసాయం భూమి వేస్తలేరు ఎడ్లు లేకుంటే.
ఏం చేస్తారు? ఎడ్లు లేకుంటే పంట ఎక్కువ వెళ్ళదు. ఎడ్లు లేకుంటే మనం దవర కొట్టుకోవాలి. ఎట్లా కొడితే టైంకి వస్తాడు మనకు, టైంకి అందడు.
టైంకి అందరు.
మనం అయితే మనకి ఎడ్లుంటే మన వీళ్ళని కొట్టుకోవచ్చు. అట్లా మన వీలైనప్పుడు మనం దున్నుకోవచ్చు. ఏ పని అయినా ఎడ్డుతో మనం చేసుకోవచ్చు. ఎడ్లు లేకుంటే ఎట్లా అవుతుందని చెప్పు,
మరి గింత పెద్ద ఎడ్లు ఏం చేసుకుంటావు?
అవసరమే మరి. ఎడ్లు లేకుంటే పనే కాదు అసలు. ఎడ్లు లేకుండా పంట చేస్తే మనం మందు గడ్డి మందు కూడా చేస్తాం. అవసరమైతే అది పుచ్చు పురుగు అంతా పోతుంది. ఒకవేళ అది మనం దవర రెండు సార్లు కొట్టినాం అనుకో, భూమిలో ఉన్నది పురుగు ఏదైనా పోతుంది, పంట మంచిగా వస్తుంది.
నీకు ఎడ్లు కొన్ని రోజులే అవసరం పడుతుంది, మళ్ళా పత్తి వెళ్ళిపోయిందంటే నీకు ఎడ్ల పనే ఉండదు ఆరు నెలలు.
ఎడ్లు సంవత్సరం రోజు రోజు అవి లేకుంటే పనే నడవదు ఇక్కడ.
ఏ ఇప్పుడేం పని అది?
ఇప్పుడా రోజు చేనుకు రావాలి, ఇక్కడ నుండి మక్క మక్కలు బత్తాలు వేసుకుని ఇంటికి పోవాలి. ఎట్లా పోతే మోసుకపోతే పోతే రెండు బత్తాలు.
దానికోసం ట్రాక్టర్ అయితే పెట్టరాదు.
ట్రాక్టర్ పెట్ట పెడదామా? ఇప్పుడు కట్టె పుల్లలు కావాలి, ట్రాక్టర్ పెడదామా? ఈ ఇది పెట్టుకోపోవచ్చు. రెండు మందు బత్తాలు వేసుకురావాలి, ఈ ట్రాక్టర్ పెడదాం రెండు బత్తాలకు పెట్టాం. అట్లా
అందుకే ఎడ్లు అవసరమే.
ఎడ్లు లేనిది పని కాదు వ్యవసాయం.
పది ఎకరాల పత్తి వేసినావు నీరుడు, ఎన్ని కుంటల పత్తి వెళ్ళింది నీకు?
ఎనభై క్వింటాలు వెళ్ళింది
అంటే ఎకరానికి ఎనిమిది కుంటల పత్తి వెళ్ళింది అంటే మంచిగా వెళ్ళినట్టేనా?
వెళ్ళింది మంచిగా వెళ్ళినట్టే మరి.
ఇంకెక్క తీయరాదా?
ఎక్కువ అంటే రాగడి మీద పండుతుంది, వేరే శోకపూల పండదు అంతగా.
చెలక భూమిలో ఏమన్నా చెరువు మన్ను కానీ పెంటైరు కానీ వేయలేకపోయినావా?
కౌలు పట్టును వేయాలంటే దాదాపు లక్షల్లో పోతుంది.
ఒక ఐదారు ఏళ్ళు తీసుకోవాలి కౌలు అట్లనే ఇయ్యడా?
అట్లా ఇయ్యరు కదా, ఏడాది ఏడాది
ఏడాది ఏడాది ఐదారు ఏళ్ళు నేనే వేస్తా, వేరేళ్ళకి ఇయ్యకు, నేను పెంటేరు వేసుకుంటా అంటే ఇయ్యరు అట్లా?
గట్ల వేయాలంటే చేసినోడు దానికి పంట వెళ్ళింది దానికి మొదలే కాదు. అట్లా సొంత భూమి కూడా ఆ ఎరువు ఆ చిర్రమట్ట చేసుకుని అవుతుంది కానీ కౌలు చేసుకుంటే చిర్రమట్ట వేయాలి ఎరువు వేయాలంటే అంత సాధ్యం కాదు దానికి, పంట వెళ్ళదు.
ఎన్నిసార్లు మందు కొడతావు పత్తి?
పత్తికి మూడు సార్లు కొడతాం మందు,
తక్కువనే, మస్తు తక్కువ కొడతావు, ఎక్కువ కొట్టవు ఇక.
మూడు సార్లు కొడతాం మందు.
ఈ అడుగు మందులు
అడుగు మందు మూడు సార్లు వేస్తా
మూడు సార్లు మందు కొడతావు, మూడు సార్లు మందు పోస్తావు అంతే ఇక.
అంతే.
నీళ్ళు వారిస్తావా అప్పుడు? ఆన ఎందుకు ఆనలు తక్కువ ఎక్కువ అయినప్పుడు వారియవా?
నీళ్ళు లేదు, వానలీళ్ళే ఏ లేదు, వానలీళ్ళకే వెళ్తుంది.
ఇక మరి డవరలు కొడతావు నువ్వే పది ఎకరాలలో, ఇంకా జీతమైన పెట్టుకుంటావు ఏమన్నా?
లేదు నేను సొంతమే,
ఎందరు పని చేస్తారు మీ ఇంట్లో?
మేము మా భార్యకి అంతే.
మిగతా టైంలో కైకిలో పెట్టుకుంటావా?
ఆ కైకిలో పెడతా కలుపురానికి దానికి పత్తి వెళ్ళడానికి కైకిలో పెట్టుడే.
డబ్బా నువ్వు వేసుకుని కొడతావా? నువ్వే సొంతం డవరసు నువ్వే, మందు కొట్టుడు సో నువ్వే.
సొంతంగా కొడతాం మేమే చెప్తాం ఇక దవర మేమే కొన్ని నేనే.
మరి కైకిలోళ్ళు దేనికి పెడతావు మరి నువ్వు?
పత్తి ఏరంగానే ఆ ఇత్తులు పెట్టంగా పత్తి ఏరంగా మధ్యలో గడ్డి కలిసేటప్పుడు కైకిలోళ్ళు.
అంతేగా. గడ్డి మందు కొట్టవా?
గడ్డి మందు ఇక తక్కువ కొడదాం, కొట్టు కాదు కానీ గడ్డి మందు తక్కువ
ఇప్పుడు ఇంటి మనిషి మందు కొట్టిన దానికి బయట మనిషి మందు కొట్టిన దానికి తేడా ఉంటుందా?
ఉంటుంది. ఇప్పుడు ఇంటోడు మందు కొడితే కాలువ కొడతాడు, కైకిలో ఉంది ఏందో ఒకడ పడితే ఒకడ పడది. ఆయనకి మందు కొడితే వెయ్యి రూపాయలు కావాలి కైకిలు రోజు.
వెయ్యి రూపాయలు ఉన్నది ఈడ.
ఆగు మరి మందు కొట్టిన మనిషి కింద వెయ్యి రూపాయలు, మందు కొడితే వెయ్యి రూపాయలు, సాయంత్రం నైంటీ తాగిచ్చుడే. మళ్ళీ ఇప్పుడు డబ్బా వంద అయితే ఎకరాన నాలుగు వందలు చెట్టు మందుకు, గడ్డి మందుకు ఆరు వందలు ఎకరానికి. మందు మనదే, నీళ్ళు మనం పోసి డబ్బాలు ఎప్పుడు మనమే, మనుషులు దొరకరు అప్పుడు.
మరి పత్తి ఏ రంగా ఏమి ఇస్తారు?
కిలోకి పది రూపాయలు.
ఎన్ని కిలోలు ఏరితే అన్ని పది రూపాయలు ఇచ్చేస్తారు. ఇక్కడ పత్తి అమ్ముడు ఎక్కడ అమ్ముతావు నువ్వు మరి?
పత్తి అమ్ముడు పీడపల్లి.
బాగా మంది ఏం చేస్తారంటే పత్తి పంట అంటేనే ఇట్లా పదిహేను సార్ల పన్నెండు సార్లు మందులు కొడతారు. అట్లా కొట్టడం అవసరమా?
ఇక కొట్టునే కొడుతుంది అది కాదు, కానీ అంతగానో మేము కొట్టం.
అట్లా కొట్టకూడదు అంటావా మరి?
కొట్టుడు అవసరమైన పని కాదు అది. ఇక ఒక కింటలు ఎక్కువ వెళ్తుంది, నీకు మందు ఖర్చు వస్తుంది. ఒక్కసారి పది ఎకరాలు కొట్టాలంటే ఇరవై వేలు అవుతాయి ఒక రౌండ్కు.
అట్లా పది సార్లు కొడితే రెండు లక్షలు దానికి అవుతాయి.
మరి దానికి వెళ్ళే పంట ఎంత? టీవీలో దాంట్లో ఏమో చూపిస్తే అన్నదాత చూపిస్తారు వాళ్ళు. వాళ్ళు చూపించిన మందులు వాడితే రైతు కూడా మిగలడు. రైతుకు ఎడ్లు కూడా సంవత్సరం తిరగ నమ్ముకొని రైతు ఇంటికి ఒకటే
ఇప్పుడు నువ్వు పత్తి పెట్టేటప్పుడు ఎట్లా సాలు ఎట్లా పెడతావు? అడ్డం పొడు డౌర కొట్టేటట్టు పెడతావా, పొడువు డౌర కొట్టేటట్టు పెడతావా?
ఒక్కటే పొడుగే.
ఎంత కొట్టి గింజ పెడతావు?
ఇట్లా మీటర్ ఉంటుంది, ఇట్లా ఒక ఫీట్ ఒక కర్ర ఉంటుంది,
ఇంకా దగ్గర పెట్టరాదా మరి?
ఇంకా దగ్గర పెట్టరాదు కాయదిగా.
మరి ఇప్పుడు ఈ మక్క వేసినావు, ఈ మక్క మరి ఎన్ని రోజులు వేసి
మక్కేసి మూడు నెలలు అవుతుంది, తొంభై రోజులు
అంటే పత్తి కట్ట వీకినాక మళ్ళీ మక్క వేస్తావు, మళ్ళీ మక్క తర్వాత మళ్ళీ పత్తి కట్టిన పత్తి ఇక తొంభై రోజులు అంటే ఇప్పుడు పచ్చి మక్క అమ్ముతున్నావు, ఎండు మక్కను?
వేసిన. అయిపోయింది మక్క. ఇక ఎండిది పచ్చిది అమ్మిన అమ్మే కాడికి ఈ ఎండి తిరిసా కుప్ప పోతాను అడిగి కొంచెం దుర్వాల కొంచెం తిరిసిన
ఎండిదా పచ్చిదా? ఎందుకు మరి ఇది పచ్చి ఉన్నప్పుడు అమ్మలేకపోయాను?
అమ్ముల కాలే ఆడికి. ఇక మేము ఇరవై రోజులే అమ్మవాటి ఇప్పటికి. ఇది రోజు నాలుగు బత్తాలు చొప్పున అమ్ముతున్నాం.
అంటే కాల్చుకుంటూ అమ్ముతున్నారా లేకపోతే
లేలే కంకే పచ్చి కంకే డైరెక్ట్ కొంచెం బత్తాలతో కొంచెం పోయి అమ్ముడు.
వాళ్ళు కాల్చి అమ్ముతారా అట్లా?
వాళ్ళు కాల్చుకొని ఏం చేసుకుని మనకి ఎవరి లెక్క కాదు. అట్లా మనం మాత్రం అమ్ముడు. ఇరవై రోజులు కూడా అమ్మంగా అమ్మంగా అమ్మ ఇంకా మిగిలిందా కొంత వీక్గా ఆడేసి కుప్పేసిన, ఇంకా కొంత తిరిసేది ఉన్నది. వెళ్తే కావచ్చు ఐదు క్వింటలు ఆరు క్వింటల దాకా వెళ్తుంది మక్కలు. కొంత తిరిసినా కొంత ఉన్నది, ఇంక తిరిసేది మొత్తం కాలే.
ఎట్లా ఎట్లా మీరు మక్కలు బయట?
కంక అంటే కంక అంటే ఇక మనం బస్తాకు నాలుగు వందలు ఐదు వందలు అమ్మిన
ఇక లూజ్ కంకి కాదు ఇక చిల్లర అంటే ఎంత అమ్ముతాం?
కాదు. చిల్లర అంటే యాభైకి ఆరు కంకులు ఏడు కంకులు ఇస్తారు, కానీ బస్తాతోనే నాలుగు వందల బస్తా ఐదు వందల బస్తా ఇలా వారేసినాం.
ఇప్పుడు పచ్చి కంకి అమ్మితే లాభం ఎక్కువ అనిపిస్తుందా నీకు, ఎండిన కంకి అమ్మితే లాభం ఎక్కువ అనిపిస్తుందా?
పచ్చిగా లాభం ఎక్కువ ఉంటుంది.
కానీ మార్కెట్ లేదు అంతగానో.
ఆ మార్కెట్ అంతా లేదు, పచ్చిక అమ్ముకి అమ్మితే లాభం ఉంటుంది. మనం ఇప్పుడు బస్తా కంకి అమ్మితే మనకు ఐదు వందలు వచ్చినాయి. ఈ బత్త మనం మక్కలు చేస్తే మనకు వంద రూపాయలు వస్తాయి, వంద నూట ఇరవై ఎక్కువ రావు.
మరి పచ్చి కంకినే మార్కెట్ కొంచెం పెద్ద మార్కెట్ కొండవరా పచ్చి ఉన్నప్పుడు?
ఎంత కొంచెం మనం అంత ఒకసారి మనం అంత ఇక కొంచెం వల్ల మన కిరాయిలు అవుతాయి బండ్లకు. ఇక మన సహజంగా పని చేసుకుంటే ఇది
ఏ పంట లాభం అనిపిస్తుంది?
పత్తి పంట లాభం ఉంటుంది.
ఇటు పెద్ద పంట పత్తేనా?
పత్తే
అయితే మళ్ళీ పత్తి పంట తీసాగానే మక్క వేసుకోవచ్చు.
మాకు ఏదైనా ఏరే పంట పెట్టుకోవాల్సి పెట్టుకుంటే, లేకుంటే భూమి ఖాళీ ఉంటే ఖాళీ ఉంటుంది అంతే.
ఇప్పుడు నువ్వు మక్క పూర్తిగా తీసేయలేవు, మరి భూమి ఎప్పుడు ఆరాలన్న ఇది?
తీసేది అయిపోయింది, ఇంకేముంది మాకు. ఇక ఇంకో నాలుగు రోజుల్లో కంప్లీట్ మొత్తం కథ మీది. బండి పెడితే లూటర్ కొడితే ట్రాక్టరు తుక్కు తుక్కు అయిపోతుంది మాకు నాలుగు రోజులలో.
సొప్ప ఏం చేస్తావు ఎడ్లక?
అన్న తుక్కు తుక్కు అయిపోయింది అంతే, అది తీసులేదు.
ఎడ్లకే సొప్ప
సొప్పు ఎట్లా గరిగడ్డి ఉంది బొచ్చాడు
కానీ ఇది కూడా తింటాయి కదా ఎడ్లు.
తింటే తినడు, కానీ ఇక ఆ అరిగడ్డే కొడదు నాకు. ఈ సొప్ప ట్రాక్టర్ తోలితే లూటర్ కొడుతుంది.
కానీ ఎడ్లు అరిగడ్డి మక్క సొప్ప అంటే కొంచెం మంచిగా తింటాయేమో కదా. ఒక్క తరీకి అరిగడ్డి అంటే
లే లేదు, మక్క సొప్ప తింటే ఎట్లు పురుగు కొడతాయి. ఏదైనా బర్ర గిర్ర నాలుగే సరి వస్తాయి, మంచిగా ఉంటుంది.
జొన్న సొప్ప.
కానీ ఈ మక్క సొప్ప తింటే అంటే ఇటు పురుగు కొడతాయి, నాలుగే సరుసుగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అవి తెలుసుకోని వాళ్ళు అయితే ఆ మక్క సొప్ప ఎక్కువ మేపుతారు, ఎక్కువ మేపదు మక్క సొప్పని. మేత లేకపోతే ఆ బాధపడాలి. మేత ఉంటే ఈ మక్క సొప్ప అయితే ఎట్లు గూదవుతాయి.
ఇప్పుడు పందుల బెడదేం లేదా మరి దీనికి?
ఉన్నది సోలార్.
ఎట్లా చేస్తున్నావు? పెట్టినా సోలార్? దానికి ఎంత ఖర్చు వచ్చింది సోలార్?
సోలార్ అంటే ఇక మన భూమిని బట్టి ఉంటుంది.
ఎంత ఒక ఎకరం పెట్టినావా నువ్వు?
పది ఎకరాలు పనిచేసి సోలార్ ఉన్నది.
సోలార్ ఉన్నదా?
ఆ కొనుక్కొచ్చిన పద్నాలుగు వేలు.
దానికి ఎంత ఖర్చు వచ్చింది? పత్తికి ఏం అవసరం సోలారు?
పత్తికి అవసరమే, పత్తికి లేకపోతే నీ కాయ కూడా ఉండదు ఆ సోలార్ పెట్టకపోతే.
ఏమొస్తాయి పందులు వస్తాయి?
పందులు
పత్తికాయ నష్టం చేస్తాయి పందులు?
ఆ ఇరగ తింటాయి పత్తికాయను, పందులు తింటాయి పత్తిని, గొడ్లు తింటాయి,
గొదలైతే తింటాయి అనుకో
కోతులు తింటాయి, ఆవు అన్ని తింటాయి.
పత్తికాయని, అందుకే సోలార్ పెట్టావు.
సోలార్ పెడితే ఏది రాదు.
సో మరి కౌలు పోపంటావా, కైకిలు చేసుకుంటే పోపంటావా?
ఇక కైకిలు అంటేనేమో డైలీ పోవాల్సి వస్తుంది. కౌలు వాడు చేస్తేనేమో ఓ రోజు చేస్తాం, ఓ రోజు ఖాళీ ఉన్నా చేసి వెళ్తుంది. అందులో
మనమే చేను యజమాని లెక్క ఉండొచ్చు.
ఆ యజమాని లేకుండా చూడు కైకిలు పెట్టచ్చు. కాకపోతే అది రోజు కైకిలి, ఇది సంవత్సరం కూర వస్తుంది పంట.
ఫోన్ నంబర్ ఉన్నదా నీకు?
Eight seven nine zero five three eight five four six.
Eight seven nine zero five three eight five four six. సరే సరే ఉంటా మరి. రామ్ రామ్ కాక.
Ram Ram.
రైతు అంతరంగం శీర్షికన పత్తి మొక్కజొన్న సాగు గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామానికి చెందిన రైతు దోనేటి రాజయ్యతో దినేష్ పెట్టిన ముచ్చటది. కిసాన్ వాణిలోని ఇప్పటి ఈ రెండు ముచ్చట్లను రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మా కార్యక్రమాలను మీరు వినడమే కాకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయవచ్చు. రేపు రాత్రి ఏడుంబావుకు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఎండాకాలంలో పశువుల పోషణ, మేలైన పాల దిగుబడికి తీసుకోవలసిన జాగ్రత్తల గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే వాట్సాప్ ద్వారా కూడా రైతులు ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.
akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.